హాయ్ అండి, అందరికి నమస్కారం. వైసీపీ పార్టీలో సీనియర్స్ మౌనం వ్యూహాత్మకమా లేకపోతే ఉద్దేశపూర్వకమా? వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి నలుగురు సీనియర్స్ పార్టీకి నాలుగు మూల స్తంభాలా వ్యవహరించారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని తామై పార్టీ బరువు బాధ్యతలు మోసారు ఈ నలుగురు సీనియర్స్. నిజంగా చెప్పాలంటే ఈ నలుగురు కూడా జగన్కి ఆత్మ బంధువులు లాంటి వాళ్ళు. వీళ్ళు ఎవరంటే విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇక వివరాల్లోకి వెళ్తే వైసీపీ ఓటమి తర్వాత ఒక్కొక్క సీనియర్ నాయకుడు ఒక్కొక్క కారణంగా పార్టీకి దూరంగా ఉంటున్నారు. మొన్నటి వరకు పార్టీలో నెంబర్ టూగా చలామణి అయిన విజయసాయి రెడ్డి నిజంగా రాజకీయాలకి వాలంటరీ రిటైర్మెంట్ ప్రకటించారనే చెప్పుకోవాలి. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేడు బయటికి వస్తున్న వైసీపీ సకల అవినీతి కేసుల్లోనూ ఆరోపణలు ఎదుర్కొంటూ వైసీపీ పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఇక నాడు వైసీపీ హయాంలో పుంగనూరులో మహానేతగా చలామణి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పది కొన్ని రోజులకు పార్టీకి దూరంగా ఉంటున్నారు. అయితే లిక్కర్ స్కామ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పెద్దిరెడ్డి కుటుంబానికి రావాల్సిన మద్దతు రాలేదనే చెప్పుకోవాలి. వైసీపీ పార్టీ నుంచి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అందవలసిన సాయం అందలేదని వైసీపీ పార్టీలో గుసగుసలు వెలువడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సైతం వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన కలవకపోవటం గమనార్హం. గతంలో వైసీపీ లిక్కర్ స్కామ్లో ఎవరైనా నిందితులు గనక అరెస్ట్ అయితే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళి మరీ పరామర్శించొచ్చారు. కానీ మిథున్ రెడ్డి వ్యవహారంలో అలా జరగలేదు. పెద్దిరెడ్డి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా దూరంగానే ఉంటున్నారు. ఇక వైసీపీలో మరో సీనియర్ నాయకుడు వైవి సుబ్బారెడ్డి గారు పార్టీలో యాక్టివ్గా కనిపించడం లేదు. ఆయన వైసీపీ పార్టీల కీలక సమావేశాల్లో గైర్హాజరవుతున్నారు. అలాగే వైసీపీ క్యాడర్ కూడా వైవి సుబ్బారెడ్డి గారు అందుబాటులో ఉండట్లేదని వైసీపీ పార్టీలో గుసగుసలు వెలువడుతున్నాయి. గత ఐదేళ్లలో వైసీపీ పార్టీలో సీనియర్స్ గా వ్యవహరిస్తున్న వీళ్ళు వైసీపీ పార్టీ ఓటమి అనంతరం పార్టీలు ఎక్కడా కనిపించట్లేదని వైసీపీ పార్టీలోని కార్యకర్తలు చెవులు కొరుక్కుంటున్నారు. అయితే గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో కీలక నేతలుగా వ్యవహరిస్తున్న ఈ నలుగురు సీనియర్స్ వైసీపీ పార్టీ ఓటమి అనంతరం కనుమరుగైపోయారనే చెప్పుకోవాలి. సీనియర్స్ లో ఒకరిగా పేరొందిన కేతిరెడ్డి పెద్దారెడ్డి సైతం కడపలో వైసీపీ పార్టీలో యాక్టివ్గా కనిపించడం లేదు.